హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya food for you. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి Ugadi Pachadi అండి. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మీరు అనుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది అనగానే మన తెలుగు వారందరికీ కూడా అత్యంత ప్రీతికరమైన రోజు. ఉగాది రోజు చేసుకునే ఈ Ugadi Pachadi 6 రుచులతోటి తయారు చేసుకుంటాము. అలాగే ఈ ఉగాది పచ్చడిలో వాడే ingredients అన్నీ కూడా కొత్త పదార్థాలతో చేసుకుంటాము. అంటే ఇప్పుడే కాసిన మామిడి పిందెలు కానీ, అలాగే ఫ్రెష్గా పూసిన వేప పువ్వు, కొత్త బెల్లము, కొత్త చింతపండు, ఇలా కొత్తవి అన్నీ కూడా కొత్త ingredients తీసుకొచ్చుకొని వాటితోటి మాత్రమే Ugadi Pachadi చేసుకుంటాము. Ugadi Pachadi చేసుకోవడానికి కావాల్సిన ingredients చూద్దాము. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడికాయ అండి. మామిడికాయ, లేత మామిడికాయ తీసుకోవాలి. అలానే చింతపండు తీసుకోవాలి. చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. చింతపండులో పీచులు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మిరియాలు, కారానికి మిరియాలని యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి చేదుకి వేప పువ్వును వాడతారు. వేప పువ్వును రెమ్మల నుంచి ఈ విధంగా తెంచుకొని పెట్టుకున్నాను. అలానే రుచికి సరిపడినంత ఉప్పు అండి. తర్వాత వచ్చేసి కొత్త బెల్లం. బెల్లం వచ్చేసి ఒక గడ్డలో హాఫ్ వంతండి. నేను ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి Ugadi Pachadi చేసుకుని ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని చింతపండును వేసుకోవాలి. ఈ చింతపండులోనే 200 ml water పోసేసుకొని ఒక్క 10 నిమిషాలు చింతపండును బాగా నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోపు మామిడికాయను కూడా కట్ చేసుకుందాము. మామిడికాయ వచ్చేసి ఈ విధంగా లేతగా ఉండాలండి. మామిడికాయ ముట్టి కట్టకుండా ఈ విధంగా ఉంటేనే కాయలో కొంచెం వగరనేది ఉంటుంది. ఈ మామిడికాయను సన్నగా మీకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటేనే ఉగాది పచ్చళ్ళలోకి బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నేను తీసుకున్న కాయలో హాఫ్ మాత్రమే కట్ చేసుకున్నాను, హాఫే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నానబెట్టుకున్న చింతపండును కూడా బాగా పిండుకొని అందులో ఉన్న పిట్టు మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా పిట్టు మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత చింతపండు రసం అనేది మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో చింతపండు పులుసు అనేది ఉండేటట్టు చూసుకుంటేనే Ugadi Pachadi వాటర్ వాటర్గా లేకుండా చిక్కగా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ చింతపండు పులుసులోనే మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. బెల్లం కూడా కొత్త బెల్లాన్ని వేసుకుంటారు ఉగాది పచ్చళ్ళలో. బెల్లం వచ్చేసి ఒక చిన్న గడ్డలో నేను సగం గడ్డను ఈ విధంగా తురుముకున్నాను. స్పూన్స్తో అయితే 2 టేబుల్ స్పూన్లు బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వచ్చేసి మన ఇష్టం అండి. మీకు ఎక్కువగా కావాలి అంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలి అంటే తక్కువ వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు వేసుకున్నాక ఈ బౌల్ని ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకొని ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఒక 10 లేదా 15 మిరియాలు, కొంచెం ఒక పావు స్పూన్ అంతా కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. మెత్తగా దంచుకోని అవసరం లేదు, ఇలా ఈ విధంగా పొడి చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ ఈ విధంగా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే రుచి బాగుంటుందని ఇలా వేసుకుంటున్నాను. అలానే వేప పువ్వును కూడా ఈ విధంగా అరచేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోని అవసరం లేదు, జస్ట్ కొంచెం వేప పువ్వుని ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో వేసిన ingredients అన్నిటినీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా స్పూన్తో కలుపుకునే కన్నా కూడా ఈ విధంగా చేత్తోటి ఇలా పిండినట్టు కలుపుకుంటే అన్ని ingredients కూడా కలిసిపోయి బెల్లం కూడా త్వరగా కరుగుతుంది. ఈ విధంగా కలుపుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు నిజమైన Ugadi Pachadi అంటేనే ఇలానే చేసుకోవాలి. చాలా మంది కూడా టేస్ట్ కోసం బనానా, యాపిల్ ఇలా ఫ్రూట్స్ను కట్ చేసుకుని వేసుకుంటూ ఉంటారు. ఫ్రూట్స్ ముక్కలు వేసుకోవడం జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే అండి. అసలైన నిజమైన సాంప్రదాయ Ugadi Pachadi అంటేనే ఇలానే ఉండాలి, ఇలానే చేసుకోవాలి. ఈ ఉగాదికి మీరు కూడా ఉగాది పచ్చడిని ఇలా చేసుకుని రుచి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ Ugadi Pachadi నచ్చిందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.